ABHAYA NEWS కు స్వాగతం. ముఖ్యాంశాలు. విశ్వం ఇంజనీరింగ్ కళాశాలలో నీటి నిర్వహణపై అవగాహన కార్యక్రమం ప్రపంచ నీటి దినోత్సవాన్ని పురస్కరించుకుని ఏర్పాటు. సచివాలయాన్ని ఆకస్మిక తనిఖీ చేసిన మదనపల్లె ఎమ్మెల్యే సంతకాలు చేసి అందుబాటులో లేనివారిపై చర్యలకు సిఫారసు. మిట్స్లో రియల్ టైమ్ ఇంటెలిజెంట్ ఎంటర్ప్రైజెస్ పై అవగాహన కంప్యూటర్ సొసైటీ ఆఫ్ ఇండియా సహకారంతో నిర్వహణ. అంగళ్లులో ఇఫ్తార్ విందు తుమ్మచెట్లపల్లి సూరి ఆధ్వర్యంలో ఏర్పాటు. మిట్స్ ఇంజనీరింగ్ కళాశాల సిఎస్సి విద్యార్థులకు కంప్యూటర్ సొసైటీ ఆఫ్ ఇండియా సహకారంతో రియల్ టైమ్ ఇంటెలిజెంట్ ఎంటర్ప్రైజెస్ ను స్థాపించడం, అభివృద్ధి చేయడం అనే అంశంపై వర్క్షాప్ను నిర్వహించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ మాట్లాడుతూ ఎడ్జ్ఐకి పెరుగుతున్న ప్రాముఖ్యత, రియల్ టైమ్ ఎంటర్ప్రైజ్ సొల్యూషన్స్లో అనువర్తనాలపై అవగాహన కల్పించడమే ఈ కార్యక్రమ ఉద్దేశ్యమన్నారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన Reliance Jio AI platforms division vice president doctor Peturu Raj మాట్లాడుతూ ఎడ్జ్ఐ పరిణామం, పారిశ్రామిక రంగంపై దీని ప్రభావం, తదుపరితరం ఇంటెలిజెంట్ సిస్టమ్స్ అభివృద్ధిలో దీని పాత్రను వివరించారు. విద్యార్థులు పారిశ్రామిక వ్యక్తులుగా అభివృద్ధి చెందాలని, అందుకు ఇలాంటి కార్యక్రమాలు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. కార్యక్రమంలో కళాశాల వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ రామానాథన్, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు. తంబళ్లపల్లి నియోజకవర్గం అంగళ్లులో సోమవారం సాయంత్రం ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. కురబలకోట మండలం అంగళ్లు పంచాయతీ తుమ్మచెట్లపల్లికి చెందిన సురేంద్ర ఇఫ్తార్ విందు ఏర్పాటు చేసి ముస్లిం సోదరులకు ముందస్తుగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా సురేంద్రతో పాటు మసీదు ముతవల్లి కుళ్లాయప్ప తదితరులు పాల్గొన్నారు. ప్రపంచ నీటి దినోత్సవాన్ని పురస్కరించుకుని అంగళ్లు సమీపంలోని విశ్వం ఇంజనీరింగ్ కళాశాల సివిల్ ఇంజనీరింగ్ విభాగం ఆధ్వర్యంలో నీటి సంరక్షణ, సుస్థిర నీటి నిర్వహణ గురించి అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ప్రిన్సిపల్ డాక్టర్ డి రమణారెడ్డి మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా ఎదురవుతున్న నీటి సమస్యలు, వాటి పరిష్కారాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. నీటి వనరులను జాగ్రత్తగా ఉపయోగించుకోవాలని, ప్రపంచవ్యాప్తంగా అత్యంత ప్రాధాన్యం కలిగిన సహజ వనరుల్లో నీటికి ప్రముఖ స్థానం ఉందన్నారు.
డీన్ డాక్టర్ ఎల్ తిమ్మయ్య మాట్లాడుతూ ఈ సంవత్సరం ప్రతి ఒక్కరికి నీరు అనే థీమ్ను పరిగణనలోకి తీసుకుని విద్యార్థులకు వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో వారితో పాటు సివిల్ హెచ్ఓడి డాక్టర్ ఎస్ రీహనా, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు. మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా సోమవారం కురవంక సచివాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఎమ్మెల్యే సచివాలయానికి వెళ్లిన సమయంలో ఇద్దరు సిబ్బంది మాత్రమే అందుబాటులో ఉండగా హాజరు నమోదు రిజిస్టర్లో మాత్రం అందరి సంతకాలు ఉన్నట్లు గుర్తించారు. సంతకాలు చేసి అందుబాటులో లేని సిబ్బందిపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలంటూ ఎంపీడీఓ తాజ్ మస్రూర్కు సూచించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు అందుబాటులో ఉండాల్సిన సిబ్బంది సచివాలయంలో అందుబాటులో లేకపోవడం బాధ్యతారాహిత్యమని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయనతో పాటు బెల్లిరెడ్డి ప్రసాద్, కప్పల శ్రీరాములు, వినోద్, కట్టా దొరస్వామి నాయుడు తదితరులు ఉన్నారు. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.